శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. సద్గురు మలయాళ యతీంద్రాయ నమః. శ్రీ విద్యాప్రకాశానంద సద్గురు పరబ్రహ్మణే నమః. శ్రీ విద్యాప్రకాశానంద స్వామి వారి తత్వసారం అనేటువంటి గ్రంథంలో నుంచి ఆణిముత్యాలాంటి కొన్నిటిని మనం చెప్పుకుంటున్నాం. అలా చెప్పుకునే భాగ్యం మనకి కలిగింది. ఆ చెప్పుకోవడంలో ఈరోజు అణువు అణువున్న దైవముందన్నా బ్రహ్మాండమంతయు ఆత్మరూపమే తెలుసుకోరన్నా, ఏకతత్వమునాశ్రయించి ద్వేషబుద్ధిని పారద్రోలి ప్రేమభావము వెళ్ళి ఉబుకగా జీవితంబున శాంతి నొందుము తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభముందన్నా. ఈ సకల భువనాలలోనూ అణువు అణువులోనూ ఆ దైవమే నిండి ఉంది. బ్రహ్మాండమంతా ఆ పరబ్రహ్మమైనటువంటి ఆ పరమాత్మ స్వరూపమే. ఆ పరమాత్మను విడిచి ఒక్క నామము గాని ఒక్క రూపము గాని ఒక్క దృశ్యము గాని లేదయ్యా. కాబట్టి అనేకమైనటువంటి నానా రకాల నామ రూపాలలో ఏక వస్తువైనటువంటి ఆ పరమాత్మను ఆశ్రయించు. ఆయనే ఈ విశ్వానికి అంతటికి ఆధారంగా ఉన్నాడు. ఎప్పుడైతే ఆయన్ని ఆశ్రయిస్తావో ఈ పరిమితమైన ఈ దేహము నేనన్న భావన వల్ల కలిగిన ద్వేషబుద్ధిని పారద్రోలగలుగుతావు. ఎప్పుడు ఈ దేహము నేనన్న పరిమిత బుద్ధి పోతుందో అప్పుడు ప్రేమభావము వెళ్ళి ఉబుకుతుంది. విశ్వమంతా పరమాత్మే కదా అన్న భావన నీలో స్థిరపడినప్పుడు ప్రేమభావం వెళ్ళి ఉబుకుతుంది. అప్పుడు జీవితంలో శాంతి వెల్లి విరుస్తుంది. ఎప్పుడైతే ఏకతత్వమైన పరమాత్మని నీవు తెలుసుకుని ఆ పరమాత్మతో నీవు ఉన్నది పరమాత్మేనన్నటువంటి అనుభవాన్ని పొందుతావో అప్పటి వరకు ఈ జీవితంలో శాంతి దొరకదు నాయన. అంచేత శాంతిని పొందడానికి మార్గం ఈ విశ్వములో అణువణువులో ఉన్న పరమాత్మయే ఈ అనేక దృశ్య రూపాల్లో గోచరిస్తున్నాడని గుర్తిరిగి ఆ ఏక వస్తువుని ఆశ్రయించవయ్యా. స్వామివారు పరమాత్మని విశ్వమంతా ఉన్నవాడిని గుర్తించడానికి కావలసినటువంటి చక్కటి సమాచారాన్ని మనకి అందించారు. శ్రీ గురుదేవులకు అనేక వందనములు.